వనక్కం అప్ప సార్వాడు,
నేనేమనాలి?
వనక్కం వనక్కం అనాలి,
ఇక నువ్వే అన్నావు కదా, ఇంకేంది.
అంతేనా? ఏంటి
ఉప్మా ఉప్మా డాడీ.
సోమవారం ఉప్పు తినలేకుండా ఉండలేనంటావా? మధ్యాహ్నం ఒంటి గంట కదా ఇంటికి ఎండ ఎక్కువ పడుతుందని చెప్పి.
ఇలా తొందరనే తిన్నా జర, నిన్న ఊరికి పోయి బాగా టైర్డ్ అయినాం కదా, జర కాలు రెక్కలు ఇబ్బంది అనిపించిందని తొందరగా తిన్నా.
మళ్ళీ అది అల్లది మేమమ్మ.
ఒంటి గంటకు తిన్నా బెండకాయ చారు. నువ్వు కూడా తిన్నావు.
అయ్యో అన్ని నీళ్ళు పోసినా మంచిగా లేదా?
అవి మసలాలే పోటు. ఓకే,
ఎందుకు వాళ్ళు చూడకుండానా?
అది ఎసరు రావద్దు ఏంది కానీ అది ఎసరు రావాలి కదా, మూత పెడితేనే ఎసరు వస్తుంది.
గట్లనా?
లేకుంటే రాదు. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు ఫాస్టింగ్, నైట్ ఏం తినేది ఉండదు. ఉప్మానైతే చేసుకుంటున్నా ప్రిపేరు. ఉప్మా తిని బజ్జుకోవాలి.
ఏం తినా అనుకుంటా చూస్తాను, ఉప్మారావు పోసుకుంటాను చూసినావా? ఇవి ఇదమ్మా మిరాకిల్ అంటే.
ఏం తినాము అంటే ఎండాకాలం కదా, టైం ఎక్కువ ఉంటుంది కదా, డే టైం చాలా ఉంటుంది కదా.
అవు
మార్నింగ్ చేత కాదు మళ్ళీ తినకుండా వండుకుంటే. మధ్యాహ్నం ఒంటి గంటకు తిన్న తిండి అంటే నైట్ అంతా ఎట్లుంటుంది కడుపు.
తినాలి తినాలమ్మా,
తినొద్దనే అనుకుంటాము, దొడ్డవుతున్నాం అనే బాధ ఒకటి నాకు ఎక్కువ పడిపోతుంది మైండ్లో. తినద్దు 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 అనుకుంటాం కానీ కడుపు ఊకోదా. అయినా చాలా తక్కువనే చేసినాం అసలు ఈ మధ్య. తినద్దు, వాస్తవానికి మనం కడుపును ఎంత కాపాడుకుంటామో ఒళ్ళంతా చెప్పినట్టు ఉంటుంది. ఇక లేదంటే అది పెరిగిపోయినాక ఇక మనం ఏం చేయలేము, అది తినదు ఇక మనం.
కడుపు నిండా తిండి తినాలి, దేవుని దండం పెట్టాలి. దేవుడు అయితే తినకు అని చెప్పి ఏమనలేదు. నేనైతే కడుపు నిండా తింటా ఫ్రెండ్స్, కడుపు నిండా తింటా, కాలర్గా పని చేసుకుంటా. నాకు అవన్నీ I don't like that.
అట్లా అనుకుంటే ఎట్లా? దేవుడి కోసం ఒక రోజు ఉండాలి కదా, తప్పు కదా, చాలా తప్పు మాట్లాడుతుంది.
అదే అదే నాకు నచ్చది, గట్లా అనద్దు.
మరి రోజు కడుపు నిండా తినేదే కదా, ఒక రోజు ఉండాలి. ఏమైతుంది?
కరుముందలు అయితే రోజు ఏడెనిమిది కిలోలు పది కిలోలు తెస్తాను ఫ్రెండ్.
మంచిగా లేదు ఇవాళ, సప్పగుంది కదా పోయి, బాగా స్వీట్.
మంచిగా లేదా? అంతేనా?
నువ్వు తింటే తినలేను,
అది అంత పెద్ద ఇది అవుతుంది. ఇవాళ ఒక్కొక్కటి నాలుగున్నర కిలోలు ఉంది ఫ్రెండ్స్.
మొన్నటిది బాగుండే, ఇవి సప్పగా ఉన్నాయి. పిల్లలకు జర మధ్యాహ్నం టైంకి పెడితే తింటారు వాళ్ళు జర చల్లగా అని.
మంచం కింద ఇంకొకటి ఉంది, అది పెద్ద కాయనే.
ఒకటి ఫ్రిడ్జ్లో సగం ఉండే, సగం మనం తిన్నాం వరుణు మనం.
ఏం తింటాం ఏం తింటాం. తీరమ్మా టైం అవుతుంది కదా.
పోతా రవ్వ పోసేసి ఆడ పోయినా కరెక్ట్ టైంకే వెళ్తారు భయ్యా. టైం కొద్దిగా ఉన్నా కూడా వెళ్ళదు, ఎందుకు వచ్చినా మమ్మీ తొందరగా అంటాడు.
అంతేనా? చూసినా నేను పని చేయండి వెళ్తానే లేదు చూడండి ఫ్రెండ్స్.
బాగా పెన్నులు ఎప్పుడో ఎగ్జామ్స్ ఉన్నాయట, పెన్నులు అనుకోవాలి. నేను బ్లాక్ బ్లూవే బ్లూవే బ్లాక్ వద్దన్నాడు.
ఒకటే ఫైన్ నీకు వెళ్తలేవా? నీకెందుకురా పెన్ను?
రెండు బ్లూ పెన్ ఉందేరా నీకు అక్క డాడీ దగ్గర టెన్ రూపీస్ తీసుకొని చేంజ్ తక్కువ ఉండొచ్చు. మన తొందర
జోరింటానో పాటలు.
ఇక పని అయిపోయింది.
ఇప్పుడే కూర్చున్నా, ఇక వచ్చిండు, ఇక అన్నమేయి కూరి ఇక చాయ్ పోయి అని చెప్పి ఇక సతాయిస్తాడు అంతే కదా.
యూట్యూబ్లో షార్ట్స్ చూస్తున్నా. అవన్నీ ఏమి లేవు, అవన్నీ పొద్దున్నే అయిపోయినాయి.
గింత పురుసత్గా కూర్చున్నా, ఇప్పుడే పని తీరిందని చెప్పి కూర్చుంటే ఇక వచ్చిండయ్యా వచ్చిండయ్యా వగలాడు అంతేనా? ఎంకురాను అమ్మ
బెండకాయ
బెండకాయ మళ్ళీ మళ్ళీ
కూరగాయలు అంటే రాలేదు. అప్పటికి నువ్వు రోడ్డు మీద పోయి తీసుకొస్తే వండుతా.
దుర్గా అమ్మవారు లెక్కుంది కదా ఫ్రెండ్స్, మంచిగా చూడు ఫ్రెండ్స్, నా కళ్ళతో చూడు ఫ్రెండ్స్, అమ్మవారు లెక్కున్నావు నువ్వు.
అన్నీ అనద్దట్లా.
నిజం చెప్పు కదా,
మొన్న ఊరికి పోతే నిన్న టైడ్ కావాలి కానీ ఇయ్యాల టైడ్ అయింది బాడీ.
మొన్నటి దిష్టి ఇలా తాకినట్టుందమ్మా.
ఆ మార్నింగ్ లేవబుద్ధి కాలేదు త్రీ థర్టీకి. మ్యాగీ చేసి తినిపించి పాలు గరం చేసి పంపించేసి వచ్చిన. ఇంకా ఈ టెన్ డేస్ నేను పోను, పోయి నువ్వే పో, నాకు ఇబ్బంది అవుతుంది మార్నింగ్.
ఒక పది రోజులు తిప్పలు పడితే అయిపోతుంది రాదమ్మ, ఇక ఊరికేం బాధపడవు. నేను చాయ్ వస్తా ఏమైనా ఒకటి అది పోయారా అమ్మ వాటర్ మిలన్. ఇప్పుడు చాయ్ తాగదు, వాటర్ మిలన్ అనుకోరా.
కొయ్యి
కొయ్ రాజా కొయ్ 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 కొయ్. ఏం చూస్తున్నావు అంతగానో
మనయే కామెంట్లు చూస్తున్నా.
కదండి? మాట్లాడుతూనే ఉన్నావు, ఒకటే చూసుడు చూస్తున్నావు ఫోన్ అని చెప్పి.
వాటర్ మిలన్ కట్ చేద్దాం జర బాగా బాడీ పెయిన్స్ టాబ్లెట్స్ ఉన్నాయి కదా మా ఇంట్లో. అమ్మో ఈ సైడ్ కూరికి పోవద్దబ్బా. బ్లాక్ చాక్ ఏది? ఓకే నాకు పని తీరినాక వస్తావు. నేను అసలు అది మీరు మీరు ఉన్నప్పుడే కడి చేస్తాను. నేను ఒక్కదాన్ని ఉంటే నాకు ఒడవదని చెప్పేసి నేను కడి చేయ కడి చేసి ఫ్రిడ్జ్లో పెడితే బాగా చల్లగా అవుతుంది, పళ్ళు ఖరాబ్ అయితే పిల్లలే. కానీ అది ఎప్పుడైతే కడి చేస్తానో అప్పుడే వీడియో పెడతాను. నిన్న గట్టనే అయింది, ఇలా గట్టనే అయింది. ఇవి బాగా తినిపోతుళ్ళు అనుకోరా.
నిన్నటి కొంచెం తీయాలేదమ్మా.
లేదు ఇది నాకు నేను సామాన్యంగా కడిగే ఒక్కదాన్ని ఉన్నప్పుడు వాళ్ళు ఉంటేనే కడి చేస్తాను. వారికి ఇష్టం, వాళ్ళకి షార్ప్ కూడా ఇదే పెట్టేయాలి.
ఎట్లుంది
బాగానే ఉంది. ఇక యానివర్సరీ గిఫ్ట్ నీకు.
యానివర్సరీ గిఫ్టా?
అద్దా
నీకు చీరలు చీరలు అంటే ఏంది మళ్ళీ సపోర్ట్ చేస్తలేవేందమ్మా?
ఏమొద్దు నాకు, చీరలు ఏమొద్దు, ఏది ఏమొద్దు నాకు
అరే
అసలు. వద్దు అన్నప్పుడు వద్దు అంతే,
నన్ను ఇబ్బంది పెట్టద్దని చెప్పి అంటాను.
మాటే ఫైనల్.
నీకు సర్ప్రైజ్ ఇస్తుంది చూడు, సర్ప్రైజ్ ఇయ్యన్నా అద్దా?
ఇబ్బంది ఏమున్నది వద్దు, సర్ప్రైజ్ వద్దు, తోకొద్దు, నాకేదో
ఎందుకట్లా? ఎన్ని చీరలు తేవాలి చెప్పమ్మా?
వద్దంటే నీ చీరలు తేవాలంటావు ఏంది?
అట్లా అంటున్నావు కానీ నీకైతే ఇష్టమే లోపల. ఆడోళ్ళు ఎవరైనా చీరలు వద్దంటే వాళ్ళు ఉన్నారా అమ్మా? తినూరు ఫ్రెండ్స్, తినూరు తినూరు.
మస్తు స్వీట్ ఉంది,
ఇది బాగుందమ్మా నిన్నటికంటే.
బాలే.
నేను బాగాలేదు.
పిల్లలు తింటారు, వాళ్ళకి ఇష్టం.
తోడకలు తెల్లది వేయకు,
సాల్ట్ అవసరం లేదు వీళ్ళకి. ఇక
కొంచెం ఆ టేస్ట్ ఈ టేస్ట్ అలా అలా మంచిగా ఉంటుంది. మరి సప్పుడు చేయలేవు మళ్ళీ నీకు ఎల్లుండే పదమూడు తారీఖే పెళ్లి రోజు, శ్రీరామ బర్త్డే. శ్రీరామకు బట్టలు తీసుకోవా
డ్రెస్ తీసుకుంటాను.
నీకు? అంటే నీకు తీసుకుంటే నాకు తీసుకోమంటా అని చెప్పి అది అంటున్నా, నాకు తెలుసు. కానీ
అద్దనడం ఏముంది, ఎందుకు పోయా, ఉన్న చీరలన్నీ కట్టుకుంటే చాలు తెలుసా. ఎన్ని బీరువా నిండి ఉన్నా అక్కడనే కట్టుకోవాలి, అవి ఏ బుద్ధి కాదు, కట్టుకోబుద్ధి కాదు. అట్లాంటప్పుడు కొనడం ఎందుకు, వేస్ట్ కదా, పైసలు వేస్ట్ కదా. నాకైతే బట్టలు కొనడం ఇష్టం ఉండదు ఫ్రెండ్స్ అస్సలు.
ఎవరన్నా చీరలు వద్దు అని చెప్పి ఆడవాళ్ళని అయితే నీ ఇప్పటిదాకా చూడలేదమ్మా
నేను అంటున్నా కదా, అవి నేను కట్టుకుంటే చాలు. మొన్న మొన్ననే ఎప్పుడోటి ఎప్పుడోటి కొంటూనే ఉంటాం, కుట్టిస్తూనే ఉంటాం, అవి కట్టేది ఉండదు ఏమి ఉండదు. నిన్నోటి ఇచ్చొచ్చిన మళ్ళీ మిషన్ కాడ.
కుట్టడానికా?
ఏమో గుడికి పోయి అర్చన చేయించుకుందాం ఆ రోజు, వీలైతే అభిషేకం చేయించుకుందాం, మరి ఇంత ఎట్లుంటుందో అని అనుకుని ఇచ్చి అయితే వచ్చిన. కుదిరితే పోయేది, లేకుంటే లేదు.
ఇప్పుడు నీకు రేపు ఏమొద్దంటున్నావా?
ఏమొద్దు నాకు
ఏహే తెచ్చుకోవాలి మళ్ళీ, కుట్టించుకోవడానికి ఇబ్బంది అవుతుంది మరి.
అంటే ఎన్నిసార్లు చెప్తారు నీకు వద్దని?
చూడు ఫ్రెండ్స్ చూడు ఫ్రెండ్స్ ఇదే మాట అయింది ఉండనిరి.
వినవా చెప్పిన మాట?
ఇక ఆమె వద్దు వద్దు అని చెప్పి అంటుంది. ఆమెను తీసుకుపోయి సెలెక్ట్ చేసుకుంటే ఆమెకు నచ్చింది తీసుకొస్తా, నచ్చింది తీసుకుంటుందని చెప్పి అనుకున్నా. కానీ ఆమెకు తెలియకుండా తీసుకొద్దామని చెప్పి అనుకున్నా, సర్ప్రైజ్. ఇక తెచ్చిన తర్వాత నచ్చకపోతే మాత్రం బాగుండదు, మొదలుగా చెప్తున్నా.
వద్దని చెప్పినప్పుడు వినాలి అంతే.
మస్తు అంటావమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఏం చే ఏ- ఏం తీసుకొస్తానో గెట్ చేయండి ఫ్రెండ్స్. ఈమెకి ఎల్లుండి పెళ్ళికి రోజుకు ఈమె చీరలు వద్దని చెప్పి అంటుంది.
అంటే అంటే నువ్వు తీసుకొస్తే నేను తీసుకొచ్చేది ఉండదు ఏంది నీకు?
ఆహా, పల్లెవాసులు పల్లెవాసులు చెప్పండి, ఏం తీసుకొస్తే బాగుంటుంది, ఏం తీసుకొస్తే బెటర్గా ఫీల్ అవుతుంది, ఏం తీసుకురమ్మంట ఏం తీసుకురమ్మంటారో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వే తీసుకొచ్చి ఉంటుంది కానీ నేను తీసుకురాద్దు ఏంది?
మేము ఆటోనికి వెళ్ళి తీసుకొస్తాను, నేను తప్పకుండా తీసుకొస్తా.